Good morning, welcome back to Dharma creation. So ఇగోండి, పొద్దున పొద్దున్న లెగ్గానే పప్పు రుబ్బుకున్నాను. ఇంకా క్యారెట్ ఒకటి తురిమాను, క్యారెట్ పప్పు చేద్దామని. ఇటు పక్క అయితే బొంబాయి చట్నీ ఉడుకుతుంది, ఇంకో పక్క అన్నం ఉడుకుతుంది. ఈ రెండిట్లో ఏదైనా మా ఆయనకు అట్లేసి డ్యూటీకి వెళ్తారట, తొందరగా పోయేసి అన్నారు. ఫైనల్గా అయితే అట్లయితే వేసాను. ఎలాగున్నాయి కూర?
బాగున్నాయి,
అట్టు మెత్తగుందా?
బాగుందా? కారపొడి ఉంటే ఇంకా అదిరిపోతుంది.
కారం పొడి చేద్దాం, ఏం చేద్దాం, కొన్ని రోజు ఒక 2 డేస్ ఆగండి చేస్తాను నేను. బుజ్జిగడేం పక్కనే గేమ్ పెట్టుకొని కూర్చొని నా చున్నీ పట్టుకొని ముక్కు తుడిచి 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 దాన్ని పంక చేస్తాడు.
కారం కారం పెట్టి వేడి వేడి వేడిగా.
కారం వేయట్లేదు, వేడిగా చల్లగా ఐస్లా ఉంటుందా.
మరి ఎందుకు ఉప్పు ఉప్పు అన్నాడు?
ఆ పెద్దది కొద్ది పెట్టాను.
చూసారా ఇలా ఉంటుంది మన నవ్యతోటే, మామూలుగా ఉండదు. ఇదిగోండి,
ఇప్పుడు ఏం చేద్దాం, మీరు డ్యూటీకి వెళ్ళిపోతారు, మీరు తినిపించక నేను క్యారేజ్ వండుకొస్తాను.
మరి డ్యూటీకి వెళ్ళొద్దా నేను?
మరి అలాగంటే ఎలాగంటే వెలగంట
మరి ఎలాగంత అలాగంత ఉండి మరి డ్యూటీకి వెళ్ళొద్దని చెప్పుకుంటూ పోతుంది, దానికేడ ఉందా మరి?
నీకు ముందే ఉండిపోలేదు.
అవును మరి.
బుజ్జిగడికి తినిపించి పెట్టిన క్యారెట్ పప్పు అయితే పెట్టాను. క్యారెట్ అయితే ఎక్కువ వెళ్ళదు, తీపి అయిపోద్ది కదా, వాడు తినడానికి కూడా ఇబ్బంది. అది కూడా పప్పు కూడా ఎక్కువ చేశాను, ఎందుకంటే నాకు కూడా పనికి వస్తుంది మధ్యాహ్నానికి. ఇగోండి అన్నం అయితే కలుపుతున్నాను. ఇప్పుడు బాక్స్ అయితే క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఫైనల్ అయితే పప్పు అన్నం అయితే కలిపేశాను. ఇగోండి ఫైనల్గా అయితే బుజ్జిగడికి అయితే రెడీ చేశాను. చూడండి ఎంత చక్కగా రెడీ అయిపోయాడో. బ్యాగ్ కూడా రెడీ అయిపోయింది. ఆ బ్యాగ్ ఏమో సరిపోవట్లేదు, ఎక్కువ బుక్స్ పెడుతున్నారు కదా టీచర్ అని వేరే బ్యాగ్ షిఫ్టింగ్ చేశాను నేను. ఆల్రెడీ ఓడుతున్న బ్యాగ్ అదేంటంటే జుప్పు ఊడిపోవడం వల్ల ఏంటంటే మళ్ళీ వేయించుకొని వచ్చాము. నేనైతే ఎలాగున్నాడు కామెంట్ చేయండి. దొంగ ఏరి.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది అగనంపూడి జంక్షన్ దగ్గర ఉన్న టెంపుల్, ఇది అమ్మవారి టెంపుల్. ఇలా డ్యూటీకి వెళ్తున్నాను, ఆన్ the వేలో కొంచెం పువ్వులు ఉంటే ఇద్దామని చెప్పి వచ్చాను. వస్తే ఇక్కడ చక్కగా అలంకరించారు అంట అమ్మవారిని. చూడడానికైతే వెళ్తున్నాను లోపలికి. మొత్తం కాయగూరలతో అలంకరించారంట. Friends, good morning, welcome back to me Dharma creation Dharma. ఇదిగోండి, ప్రజెంట్ అయితే నేను అగనంపూడి దగ్గర ఉన్న అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చాను. మొత్తం అమ్మవారిని అయితే కూరగాయలతో అలంకరించారు, చూడ చక్కగా ఉంది అసలు. మొత్తం కాయగూరలతో.
కాకపోతే లోడ్ ఎక్కి మీద వెనకాల సపోర్ట్ ఉండాలి.
మనం ముందుగానే వైర్
కట్టిననుకో.
లేదు, నిన్నే ఫోన్ వచ్చింది, వెళ్ళాలి. నేను చూసుకుంటాను. చిన్న ఇష్యూ అయింది.
అదేలే.
సపోర్ట్ దొరకట్లేదు, ఎంత చేద్దాం.
మొన్న వెళ్తే చూసాను నేను.
ఆ.
సపోర్ట్.
సీట్ లేదు.
స్వామి ఎక్కడన్నా అలా ఉన్నదే.
స్కూల్కి అయితే వెళ్ళిపోయారు చక్కగా, ఏం ఇబ్బంది పెట్టకుండా. కొద్దిగా కాసేపు రిలాక్స్ అయిపోయి నా గురించి అయితే నేను టిఫిన్ వేసుకున్నాను. ఇదిగోండి ప్లేట్లో పెట్టుకున్నాను, పక్కన బొమ్మ చట్నీ పెట్టుకున్నాను, పక్కన వాటర్ బాటిల్ పెట్టుకున్నాను. ఇప్పుడైతే తినేస్తాను నేనైతే చక్కగా. టిఫిన్ చేసిన వెంటనే ఇంకా పని స్టార్ట్ చేసుకుందామా అనుకున్నాను, మరి నేను చేయలేకపోయాను. మనకు వచ్చేది తెలుసు కదా మీకు, నెల నెలకి వచ్చేది మనకు ఆడవాళ్ళకి ప్రాబ్లమ్స్ అనేది అది వచ్చింది. అందువల్ల ఏంటంటే నాకు నడుము సహకరించలేదు, అందుగురించి పడుకుని పోయాను. పడుకుని పోయి ఇప్పుడు లేసాను, కరెక్ట్గా 2:30 లేసాను. అంటే ఎంత నీరసంగా ఉందంటే మీరే అర్థం చేసుకోండి. కొంచెం లేచి ఓపిక మీద లేసి ఆకలేస్తుంది, లేగలేకపోతున్నాను. ఇప్పుడు తినకపోతే నేను మిగతా పనులు ఏమైనా స్టార్ట్ చేయలేను. ఉన్నాయి పనులు కొంతలో కొంత ఉంది, మరి ఆ పనులు కూడా నేను స్టార్ట్ చేయలేను కదా అనేసి లెగేసి ఇప్పుడైతే తింటున్నాను. పొద్దున్న క్యారెట్ పప్పు అయితే వండాను కదా, కొంచెం క్యారెట్ పప్పు కొంచెం నిన్న చెక్కీలు తెచ్చాము. డబ్బా అయితే 150 రూపాయలు, ఫుల్ నిండుగా ఉన్నాయి. ఓకే తినడానికి కూడా బాగుంటుంది, బుజ్జిగడ స్నాక్ ఐటెం కూడా బాగుంటుందని తెచ్చాము. ఇప్పుడైతే క్యారెట్ పప్పుతో తినేస్తున్నాము. ఇంకా మిగతా అది వచ్చినప్పుడు కల్లా ఏమున్నా ఫినిష్ చేసేస్తాను పనులన్నీ. కంప్లీట్ అయిపోయింది. బట్టలన్నీ మడత పెట్టేసాను ఇదిగోండి నీట్గా. ఇప్పుడు పేర్చుకోవాలి. ఇవన్నీ పైకి ఎక్కించాను, కొద్దిగా క్లీనింగ్ చేద్దామని. పక్కైతే వాషింగ్ మిషన్ అవుతుంది. ఇవైతే ఇంకా తీయాలి, నిన్న ఆరబెట్టిన బట్టలన్నీ మడత పెట్టుకోవాలి. కొంచెం ఎండ కాస్తుంది కదా, కొంచెం కొంచెం ఆరుతుంది అలా బట్టలు. మొత్తం క్లీన్ చేసాను, తుడిచేసాను ఇల్లంతా శుభ్రంగా అయిపోయింది. ఇక్కడ కడుక్కోవడమే ఉంది. కొంచెం కొంచెం డస్ట్గా ఉంది కదా, ఎప్పటికప్పుడు కడిగేసుకుంటే కొద్దిగా నీట్గా ఉంటుంది. బుజ్జిగాడు అయితే వచ్చేసాడు స్కూల్ నుంచి. రాగానే హిందీ రాయించాను, ఇప్పుడైతే ఇంగ్లీష్ రాయిస్తున్నాను. చూడండి చోబట్టకంటే అటు తీసేస్తున్నాడు, అటు ఇటు నప్పుతున్నాడు. ఇటుక ఇంకోటి బాక్స్ తినేసాడు, ఫుల్ హ్యాపీ. ఇటు ఎక్కడికి వెళ్ళిపోతావా? ఎక్కడికి కూర్చోటివా? సిగ్గుపడిపోతాడు వీడియో తీస్తుంటే. ఇంగ్లీష్ అయితే బాగానే రాస్తున్నాడు, ప్రాక్టీస్ అయింది. బుజ్జిగాడైతే హోంవర్క్ రాశాడు చక్కగా హ్యాపీ. ఇదిగోండి ఒక అట్టేద్దామని బొమ్మ చెట్టు ఎచ్చబెట్టేసి ఉంచుతాను. ఇటు పక్క అయితే అట్ట అయితే ఏగుతుంది, ఇచ్చేస్తాను. బుజ్జిగాడికైతే అట్ట వేసాను నేను, తినట్లేదు, అలా పెట్టాను అక్కడ ఉంచాను కానీ తిన్నా అంటున్నాడు. ఇదిగోండి బట్టలు అయితే ఎందుకు చెప్పాను కదా నేను ఆరేయాలి మడత పెట్టాలని. వీడు హోంవర్క్ చేసలే పడిపోయి మర్చిపోయాను, కనీసం నేను బట్టలు ఉతకనని కూడా నేను మర్చిపోయాను నేనైతే. అందుగురించి ఒక ఆరేసి ఇప్పుడు తీసాను. ఇవైతే ఇప్పుడు మడత పెట్టుకుంటాను నేను, రెండోసారి ఇది మడత పెట్టుకోవడం.